ప్రభు యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులకు ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో శుభాలు వందనాలు తెలియచేస్తూ ఈ ఒక్క దినపు సంఘ క్షేమాభివృద్ధి కూడికను ఏర్పాటు చేసి మరి ప్రేమతో నన్ను ఆహ్వానించిన దేవుని దాసులు గోపి గారికి, వారి కుటుంబానికి, వారితో ఉన్న సంఘమునకు నేను కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. మరి వారిచ్చిన ఆహ్వానాన్ని అందుకొని ఎంతోమంది దేవుని సేవకులు ఈరోజు పగలు సేవకుల సమావేశానికి వారు రాగలిగారు. ఈ దినం పగలు దేవుడు తన సన్నిధిలో సేవకులమైన మాకు ఎంతో అర్థవంతమైన సమయాన్ని మాకు అనుగ్రహించారు. అలాగుననే రాత్రిపూట సంఘ క్షేమాభివృద్ధి కూడిక అనే ఈ మంచి కూడికను ఏర్పాటు చేసి మీ అందరికీ ఆహ్వానాన్ని ఇవ్వగా ఆసక్తితో ఆయా ప్రాంతాల నుంచి చేరువచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ నేను వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దుష్ట దినాల్లో దేవుని పిల్లలంగా మనమెంత తరచుగా మనం కలుసుకుని దేవుని వాక్యంతో మనం మేలు పొందడం అది అత్యవసరం అని అనిపిస్తున్న రోజుల్లో మనం పడ్డాం. సత్యవాక్యం కనుమరుగవుతున్న రోజులివి, దుర్బోధలు దాడి చేస్తున్న రోజులివి. ఇలాంటి సందర్భాలలో ఇలాంటి సమావేశాలు దేవుడు తన సేవకుల ద్వారా మనకు ఇచ్చినప్పుడు ఆసక్తితో మనం వచ్చి వాక్యం విని మేలు పొందడం అది మనకెంతో ప్రయోజనకరం.
మరి వచ్చే నెలలో దేవుని దాసులు ఏఆర్ పాల్సన్ గారు మీ మధ్యకు వస్తున్నట్టుగా నేను కూడా ఇప్పుడే విన్నాను. మంచి దేవుని సేవకుడు. జీవితం, బోధ ఈ రెండు మ్యాచ్ అయ్యేలాగా బ్రతికే ఒక మంచి దైవజనుడు ఆయన. జంగారెడ్డిగూడెం నుంచి మీ మధ్యకు రావడం సంతోషం. మరి ఆ దినమును కూడా మీరు సరిగా సద్వినియోగం చేసుకొని మేలు పొందాలి అని మీకు మనవి చేస్తూ, ఈరోజు చాలా చెబుదాము అని నా మట్టుకు నేను అనుకుని వచ్చాను. కానీ చివరగా మన సహోదరులు పాడుతున్న పాట వింటున్నప్పుడు మరి దేవుని యొక్క మనసు ఏమై ఉంటుందో అది అర్థం చేసుకుని మీతో వాక్యంలోంచి కొన్ని తలంపులు పంచుకుందామని నా మట్టుకు నేను ప్రేరేపించబడిన వాడనై ఈ రాత్రి నా సందేశం యోహాను సువార్త 15వ అధ్యాయం ఆధారంగా చేసుకుని కొన్ని విషయాలు మీతో చెబుతాను. వ్రాసుకోగలిగిన వారు శ్రద్ధగా వ్రాసుకుంటూ వింటున్నప్పుడే ఈ మాటలు నాకేంటి అన్నట్టుగా వినండి. విన్న తర్వాత అది అవలంబించే వరకు మీరు ఒక దృఢ సంకల్పం కలిగి ఉండండి. మా మందిరంలో మేమిట్లా అనుకుంటాం, ఆదివారం చెప్పబడిన వాక్యం విన్న తర్వాత ఆ వాక్యం శనివారంలోగా మన జీవితంలోకి రాకపోతే మళ్ళీ ఆదివారం వచ్చి వాక్యం వినే హక్కు ఉన్నట్టు కాదు. ఈనాటి క్రైస్తవులకు వాక్యం వినటం ఒక వ్యసనమైపోయింది. ప్రసంగాలు వింటూనే ఉంటున్నారు, సంతోషం. కానది జీవితంలోనికి వచ్చే దిశగా వారు ప్రయత్నం చేయకపోవడం అది చాలా దురదృష్టకరం. కనుక దేవుని పిల్లలమైన మనం మన వరకు వచ్చిన దేవుని వాక్యాన్ని విని అవలంబించి అభ్యాసంలోనికి ఆ వాక్యం తెచ్చుకోవడం అది ఎంతైనా మనకు శ్రేయస్కరం. ఇక నేను కాలయాపన చేయలేను. దేవుని వాక్యంలోంచి ఒక మాట చదివి ఒక చిన్న ప్రార్థనతో నా సందేశాన్ని నేను ఆరంభిస్తాను. యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనం ఇలా వ్రాసి ఉంది. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించునట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మను ఏర్పరచుకొని నియమించితిని. మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మను ఏర్పరచుకొని నియమించితిని. ఒక చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం విందాం. తలలు వంచండి. దయాళుడువైన మా తండ్రి, ప్రేమపూర్ణుడవైన మా దేవ, మీకు స్తోత్రాలు, మీకు వందనాలు. ఈ కోదాడ పట్టణంలో స్థానిక సంఘము నుండి నీ సేవకుడు గోపి గారిని మీరు బలపరిచి తన ద్వారా ఈ సభను మీరు మా అందరికీ అనుగ్రహించారు. ఈ సభకు అనేక మంది సేవకులు వారి వారి సంఘములతో ఈ చోటికి చేరి రావడం ప్రభువా అదెంతో ఆశీర్వాదకరమని నమ్మి చేరి వచ్చిన మా ప్రియ సహోదర సహోదరులందరినీ నీ వాక్యంతో పేరు పేరున మీరు ఆశీర్వదించమని, మా మధ్య మీ ఆత్మ సంచారం జరగనిమ్మని మీకు ప్రార్థిస్తూ ఉన్నాం. మీ ఆత్మ ద్వారా మా హృదయాలలో కార్యం జరగకపోతే ప్రభువా మేము కూడి రావటం అది నిష్ప్రయోజనమే కదా. మీరు కనికరించి మాకు సహాయం చేయండి. అపవిత్రమైన పెదవులు గలవాడను నన్ను ముట్టి నా పెదవులను పరిశుద్ధపరిచి నీ మాటలు విడుదల చేయండి. మా సహోదర సహోదరులందరికీ నీ వాక్యమును వినబుద్ధిని మీరు పుట్టించండి. గ్రహించే మనసు వారికి ఇవ్వండి. స్వీకరించే హృదయం వారికి ఇవ్వండి. పరివర్తన చెంది రూపాంతరమునందు జీవితాలు దయచేయండి. ఈ కోదాడ పరిసర ప్రాంతాలలో ఘనమైన నీ పరిచర్య చేస్తున్న ఘనమైన నీ సేవకులు నా ముందు కూర్చున్నారు. వారిని, వారి కుటుంబాలను, వారి సేవలను, వారి సంఘములను మీరు ఆశీర్వదించి నీ సంఘం ఎంత పవిత్రంగా ఉండాలని మీరు ఆశించి సంఘము కొరకు మీరు పరిచర్యలు చేస్తున్నారో అలాగన సంఘముల యొక్క పవిత్రత కొరకు పోరాటంతో ప్రయాసపడి పరిచర్య చేసి నీ పనివారిని ఈ ప్రాంతములో లేపండి. దేవా కనికరించుము. బలహీనుడను నిష్ప్రయోజకుడైన నీ దాసుడను నన్ను దయుంచి మీరు జ్ఞాపకం చేసుకుని ఈ ప్రజల క్షేమం కొరకు మీరు వాడుకుంటారు అని యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలోనే స్తోత్రాలు చెల్లించి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, ఎవరైనా ఒక వ్యక్తి మరణించే ముందు తాను చెప్పే మాటలకు చాలా విలువనిస్తాం. ఎవరైనా ఒక వ్యక్తి మరణించే ముందు తాను చెప్పే మాటలకు చాలా విలువనిస్తాం. చట్టసభలలో లేక న్యాయస్థానాలలో మరణించే ముందు చెప్పే మాటలకు మరణవాంగ్మూలం అన్నారు. బైబిల్ దేవుడు కూడా అంతే. ఎవరైనా మరణించక మునుపు వారు మాట్లాడే మాటలకు ఆయన చాలా విలువనిచ్చిన వాడుగా మనం చూస్తాం. యాకోబు మరణించబోతున్నాడు. తాను మరణించే ముందు ఆయన చెప్పిన మాటలు దేవుడు చాలా చక్కగా గ్రంథస్థం చేశాడు. అది ఆదికాండం 49వ అధ్యాయంలో ఉంటుంది. అలాగనే దైవజనుడైన మోషే తాను మరణించక మునుపు కొన్ని మాటలు చెప్పాడు. అవి ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయంలో ఉంటాయి. అలాగనే దావీదు మరణించక మునుపు ఎన్నో అనుభవంతో కూడిన చాలా మాటలు చెప్పాడు. అవన్నీ కూడా సమూయేలు 2వ గ్రంథం 23వ అధ్యాయంలో ఉంటాయి. అలాగనే యెహోషువ మరణించక మునుపు కొన్ని మాటలు చెప్పాడు. అవి యెహోషువ గ్రంథం 24 అధ్యాయంలో ఉంటాయి. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మరణించక మునుపు చాలా మాటలు చెప్పారు. అవి యోహాను సువార్త 13వ అధ్యాయం నుంచి 16వ అధ్యాయం వరకు ఉంటాయి. అంటే ఒక వ్యక్తి మరణించక మునుపు చెప్పే మాటలు అవి చాలా అనుభవంలోంచి వచ్చిన మాటలు గనక వాటికి మనుషులు విలువనిస్తారు. అంతెందుకండి, మన కుటుంబాలలో, మన సమాజంలో ఎవరైనా మరణించే ముందు వారు చెప్పే మాటలకు విలువనిచ్చేందుకై అమ్మ చనిపోబోతుంది అనుకోండి, పిల్లలకు కబురంపుతారు, ఆమె చావ సిద్ధమైపోయింది, మీరు వచ్చి ఆమె మాటలు వినండి అన్నట్టుగా పిలుస్తారు. ఇప్పుడు ఆ కూతుర్లు వచ్చేసరికి అమ్మ చనిపోయింది అనుకోండి, అప్పుడు ఆ కూతురు అమ్మ మీద పడి ఇలా ఏడుస్తుంది, అమ్మా నాతో ఒక్క మాటైనా చెప్పకుండా వెళ్ళిపోయావా అని. ఏమి చెప్పాలని ఆశ ఉంది ఈ అమ్మాయికి?
మంచి కూతురు అయితే అమ్మ చివరి పలుకులు వినలేకపోయానే అన్న బాధతో అలా ఏడుస్తుందని అనుకుంటాం. అందరూ మంచి కూతుర్లు ఉండరు కదా, పాడు కూతుర్లు కూడా ఉంటారు. ఈమె కూడా అమ్మ మీద పడి అలానే ఏడుస్తుంది, అమ్మా ఒక మాట అయినా చెప్పకుండా వెళ్ళిపోయావా అని. ఏమి చెప్పాలని ఈవిడకుంది అంటే, ముక్కులోని ఎక్కడ పెట్టిందో, మెడలోని ఎక్కడ పెట్టిందో, చేతులు ఎక్కడ పెట్టిందో చెప్పకుండా చచ్చింది ముసలి పీనుగు. చెప్పుంటే ఆ బంగారం అంతా నా సొంతం అయి ఉండేది కదా అని పాడు కూతురు అలా ఏడుస్తుంది. మంచి కూతురు ఏడుస్తుంది చివరి మాటల కొరకు, పాడు కూతురు ఏడుస్తుంది చివరి మాటల కొరకు. నాన్న చనిపోక మునుపు కొడుకులను కబురు పంపారు, కొడుకులు వచ్చారు. కొడుకులు వచ్చేపాటికే నాయన చనిపోయినాడు అనుకోండి, నాన్నగారు ఒక మాట అయినా చెప్పకుండా వెళ్ళిపోయారా అని మంచి కొడుకైతే అలా ఏడుస్తాడు. అందరి కొడుకులు మంచోళ్ళు ఉండరుగా, పాడు కొడుకులు కూడా ఉంటారు. వాడు పాడు కొడుకైతే వాడెందుకు ఏడుస్తున్నాడు అలాగా, ఒక మాట అయినా చెప్పకుండా వెళ్ళిపోయారంటే నాన్నగారు అని ఏడుస్తున్నాడే, నాన్న ఏం చెప్పాలని ఏడుస్తున్నాడు వీడంటే, దస్తావేజులు ఎక్కడ పెట్టాడో, ఎవరికి అప్పులు ఇచ్చాడో, ఎవరి దగ్గర నుంచి ఎంత రావాల్సి ఉందో ఒక మొక్కైనా చెప్పకుండా పోయాడు ఈ మొదనష్టపోడు. చెప్పుంటే నేను ఆస్తిపరుడు అయ్యుండేవాడిని కదా అని దురుద్దేశంతో ఏడుస్తాడు పాడు కొడుకు. అంటే మంచి కొడుకైనా పాడు కొడుకైనా, మంచి కూతురైనా పాడు కూతురైనా వారి పెద్దల యొక్క చివరి మాటలు వినాలి అని ఆశిస్తూ ఉంటారు. అందుకనే చివరి మాటలకు అంత విలువ ఉంటుంది. బైబిల్ దేవుడు కూడా చివరి మాటలకు చాలా విలువనిస్తున్నాడు అని నేను చాలామంది ఉదాహరణలు మీతో చెప్పాను. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మరణించక మునుపు చివరగా చెప్పిన మాటలు మేడగది మీద ప్రసంగం దగ్గర నుంచి, అంటే యోహాను సువార్త 13వ అధ్యాయం దగ్గర నుంచి 14, 15, 16 అధ్యాయాల్లో ఆయన చివరి మాటల్ని మనం చదువుకుంటాం. అందులో 15వ అధ్యాయం 16 వచనం నేను చదివాను. దాంట్లో నుంచి ఒక సందేశం మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను, సావధానంగా వినండి. ప్రియులారా, నా సందేశం ప్రశ్నోత్తరాలలాగా చెబుదామనుకుంటున్నాను. అంటే ప్రశ్నలు జవాబులు అన్నట్టుగా చెప్తాను. అవసరమైతే మీరు నోరు తెరిచి మీకు అర్థమైన జవాబులు మీరు కూడా పలకొచ్చన్నమాట. అయితే నా ప్రశ్న జవాబుల ధోరణిలో ఉండే నా ప్రసంగంలో నా మొదటి ప్రశ్న, మానవ జీవిత రహస్యమేమిటి? మానవ జీవిత సంకల్పమేంటి? What is the purpose of life? What is the secret of life? మానవ జీవిత రహస్యమేమిటి? మానవ జీవిత సంకల్పమేమిటి? ప్రియులారా వినండి, ఇక్కడ కూర్చున్న మనలందరినీ దేవుడు పుట్టించడం వెనుక ఒక సంకల్పం, ఒక రహస్యం ఉంది. ఆ సంకల్పం, రహస్యం తెలుసుకొని మనం బ్రతకాలి. కానీ అది తెలియకుండానే మన బ్రతుకు సాగిస్తూ ఉండడం చాలా దురదృష్టకరం. దేవుడు చపలచిత్తుడు కాదు. ఆయన సృష్టిలో ఆయన ఏమి చేసినా ఒక సంకల్పంతో, ఒక ఉద్దేశంతో ఆయన చేసి ఆయన సృష్టి కార్యాన్ని ముగించిన దేవుడు ఆయన. ఇలా మీతో చెప్పనివ్వండి, ఒకవేళ అన్ని విషయాలలో దేవునికి ఒక సంకల్పం ఉంటే, మనిషి మనసు ఉన్నవాడు గనక, మనిషి మాటలు వచ్చినవాడు గనక, మనిషి తన భావాన్ని వ్యక్తపరిచేవాడు కాబట్టి తన జీవిత సంకల్పాన్ని తెలుసుకొని, బాబు దేవుడు నిన్ను సృష్టించడం వెనక దేవుని ఉద్దేశం ఏమిటి అని అడిగితే మనం చెప్పగలగాలి. కానీ ఒక విచారకరమైన మాట మీతో చెప్పన, మనసు ఉన్న మాటలు వచ్చిన భావాన్ని వ్యక్తపరచగలిగిన మనిషికి దేవుడు ఎందుకు నిన్ను పుట్టించినాడు అని అడిగితే చెప్పలేనటువంటి దురదృష్టకరమైన అనుభవం మనుషుల దగ్గరే ఉంది. కావాలంటే ఇలా చెప్తాను వినండి. ఒక పశువు దగ్గరకే వెళ్ళి, ఉదాహరణకు గేదె దగ్గరికి పోయి, గేదెగారు గేదెగారు ఎందుకు దేవుడు మిమ్మల్ని పుట్టించినాడు అని అడిగితే దానికి మనసు లేదు, దానికి మాట రాదు, అది తన భావాన్ని వ్యక్తపరచదు. కానీ దాన్ని మనం తదేకంగా చూస్తే దేవుడు ఎందుకు పుట్టించాడో అందుకే బ్రతుకుతున్నాను అన్నట్టుగా కనబడుతుంది. అది దేవుడు ఎందుకు పుట్టించినాడు ఈ నల్లగేదెని అంటే, ఇది నల్లగేదైతే అవ్వచ్చు, కానీ పచ్చని గడ్డి తిని తెల్లటి పాలు ఇచ్చి నల్లని పేడ వేసి నేను మనుషులకు సేవ చెయ్యాలి. నేను ప్రతిరోజు చేస్తున్న పని అదే. పచ్చని గడ్డి తింటాను, తెల్లని పాలిస్తాను, నల్లని పేడిస్తాను, మనుషులకు సేవ చేస్తున్నాను. ఇందుకొరకే దేవుడు నన్ను పుట్టించాడు, నేను అందుకొరకే బ్రతుకుతున్నాను అన్నట్టుగా గేదె ఉంది. మరి ఇక్కడ కూర్చొని మిమ్మల్ని అడగనా ఒక్క మాట, సహోదరి సహోదరుడా, దేవుడు ఎందుకు నిన్ను పుట్టించినట్టు? నేను సృష్టించడం వెనకాల, నిన్ను పుట్టించడం వెనుక ఆయనకున్న సంకల్పం ఏంటి, నీ జీవిత రహస్యం ఏంటి అని అడిగితే, ఇక్కడ కూర్చున్న ఎంతమంది మనుషులం మన జీవిత సంకల్పం ఇది అని మనం చెప్పగలుగుతాము చెప్పండి? ఏమో చెప్పగలిగిన వారుంటే దేవునికి స్తోత్రం, చెప్పలేకపోయిన వారుంటే ఈ రాత్రి ఆ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రియులారా వినండి, ఏదైనా ఒక వస్తువు ఎవరు తయారు చేశారో వాళ్ళని అడిగితేనే దాన్ని ఎందుకు తయారు చేశారో, దాని వెనుక ఉన్న ఉద్దేశం ఏంటో వారు మాత్రమే చెప్పగలుగుతారు. మన పుట్టించిన వాడు దేవుడు గనక ఆ దేవుని యొద్దకు వచ్చి, దేవా ఎందుకు నువ్వు నన్ను పుట్టించినట్టు, నా జీవితం వెనకాల ఉన్న రహస్యం ఏమిటి, నా జీవిత సంకల్పం ఏమిటి అని అంటే ఆయనే చెప్పగలుగుతాడు. ఆ దేవుడు శరీరముతో 2000 సంవత్సరాల క్రిందట ఈ లోకమునకు యేసుక్రీస్తుగా వచ్చాడు. ఆయన్నే పోయి అడుగుదాం, యేసు ప్రభువా, మా జీవిత సంకల్పం ఏమిటి, మా జీవిత రహస్యం ఏమిటి అని అడిగితే ఆయన చూపించే వచనమే నేను ఈ రాత్రి చదివిన వచనం. యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనం. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన వల్ల మీకు అనుగ్రహించునట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించితిని. నేను ఎందుకు మిమ్మల్ని సృష్టించానో తెలుసా? నేను ఎందుకు మిమ్మల్ని పుట్టించానో తెలుసా? నా సంకల్పం, ఆ రహస్యం ఏంటనంటే మీరు ఫలించాలి అంతే. The secret of human life is fruitfulness అంతే. మానవ జీవిత సంకల్పం ఏమిటి అంటే ఫలించడం. ఇది ప్రధానమైన ఆలోచన. దాని అనుబంధంగా కొన్ని ఆలోచనలు చెప్తాను, సావధానంగా వినండి. మన జీవిత రహస్యం మన ఫలించడమే అని మనకు తెలిసింది. అయితే ఫలించడానికి మనమేమన్నా చెట్లమా అని మీరు అంటారేమో. అవును ప్రియులారా, యేసును నమ్మినటువంటి వారిని దేవుడు చెట్లతోనే పోల్చినాడు. మొదటి కీర్తన 2వ వచనం ఇలా ఉంటుంది. మొదటి కీర్తన 2వ వచనం ఇలా చదువుతాం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు, అతడు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే ఎట్లుంటాడు? చెట్టు వలె ఉండును. దేవుని నమ్మినవాడు చెట్టు, దేవుని నమ్మనవాడు పొట్టు. అంతే, నేను చెప్పలేదు, అక్కడే రాసింది. దుష్టులు అలాగన ఉండక గాలికి చెదరగొట్టబడు పొట్టు వలె ఉంటారు అన్నాడు. దేవుని నమ్మిన వారు చెట్లు, దేవుని నమ్మని వారి పొట్టు. చెట్టుకు పొట్టుకు వ్యత్యాసం ఏంటి అంటే, చెట్టు పొట్టు ఈ రెండింటి మీద గాలి వస్తే చెట్టు అక్కడనే ఉంటుంది, కానీ పొట్టు ఎక్కడికో ఎగిరి పడుతుంది. కారణం ఏంటండి అంటే చెట్టుకు వేరుంది, పొట్టుకు వేరు లేదు. ప్రియులారా, చెట్టుకు పొట్టుకున్న వ్యత్యాసం ఏంటనంటే చెట్టు ఫలించగలుగుతుంది, పొట్టు ఫలించలేదు. చెట్టు మనుషులకు ప్రయోజనాన్ని కలిగిస్తుంది, పొట్టు ఎవరికి ప్రయోజనం కలిగించక నిష్ప్రయోజనంగా ఉంటుంది. దేవుని నమ్మిన వారు చెట్లతో పోల్చబడ్డారు. అమ్మ వింటున్నారు కదూ? దేవుని నమ్మని వారు పొట్టుతో పోల్చబడ్డారు. ఇంకా యేసుక్రీస్తు ప్రభువుని దేవునిగా నువ్వు అంగీకరించక, మారు మనసు పొందక, రక్షింపబడక, ఒకవేళ ఎవరైనా ఈ చోట మీరు కూర్చుంటే మిమ్మల్ని దేవుడు పొట్టు అని పిలుస్తున్నాడని చెప్పడానికి నేనేమీ మోమాట పడ్డం లేదు. నువ్వు చెట్టువో పొట్టువో నువ్వు తేల్చుకోవాలి, అది నా పని కాదు.
మన మధ్య పరిచర్య చేస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాలలో మనకు ఆలోచన పుట్టిస్తూ ఉంటే అసలు చెట్టు లాంటి దాననా లేక నేను పొట్టు లాంటి వాడినా అని నువ్వే తెలుసుకోవాలి. మరి సరే, ఇంతకీ చెట్లు అన్నాడు కదండి దేవుడు, నేను ఏమి చెట్టును? మామిడి చెట్టునా, సపోటా చెట్టునా, కొబ్బరి చెట్టునా అని అనుకుంటారేమో. చెప్తాను వినండి. మనల్ని భౌతికమైన చెట్లు అనడం లేదు ఆయన. మనము ఆత్మ సంబంధమైన చెట్లం. ఆత్మ సంబంధమైన ఈ చెట్లు, అమ్మ వింటున్నారా? ఆత్మ సంబంధమైన నాలుకలకు ఆత్మ సంబంధమైన రుచులు ఇవ్వాలి. ఆత్మ సంబంధమైన ఈ చెట్లు ఆత్మ సంబంధమైన నాలుకలకు ఆత్మ సంబంధమైన రుచులు ఇవ్వాలి. సరే, ఇంతకీ ఆత్మ సంబంధమైన చెట్లమన్నారే, మన ఫలించవలసిన ఆత్మ సంబంధమైన ఫలములేంటో చెప్తాను వినండి. ఈ 66 పుస్తకాల బైబిల్ గ్రంథానికి వెన్నెముక పుస్తకాలు 4 ఉన్నాయంట. Backbone books of the Bible అని అంటారు. ఈ 4 పుస్తకాలే కానీ బైబిల్లో లేకపోయి ఉంటే బైబిల్ నిలిచి ఉండేది కాదట. ఈ 4 పుస్తకాలు వెన్నెముక పుస్తకాలు. విడ్డూరం, ఈ 4 పుస్తకాలు పౌలే రాశాడు. మరో విడ్డూరం, పరిశుద్ధాత్ముడి 4 పుస్తకాలు వరుసగానే పేర్చిపెట్టాడు. ఈ విషయం ఎందుకు చెప్పానంటే ఆ 4 పుస్తకాలలో మన ఫలించవలసినటువంటి 4 ఆత్మ సంబంధమైన ఫలములు మనం చూస్తాం. వరుసగా చెప్తాను వినండి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో ఆత్మఫలమేమనగా అని మనం చదువుతాం. ఆత్మ సంబంధమైన చెట్లమైన మనం ఫలించవలసింది ఒకటి ఆత్మఫలం. అందులో 9 తొనలున్నాయి. ఆత్మఫలములు కాదు, ఆత్మఫలమే. అందులో 9 భాగాలు ఇమిడిపోయి ఉన్నాయి. ఒకటి. రెండవది ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మనం 9వ వచనం కానీ చదివితే, వెలుగు ఫలం సమస్త విధములైన మంచితనము, నీతి, సమాధానం అందులో ఉన్నాయి అన్నాడు. అంటే మనం ఫలించవలసిన రెండో ఫలం వెలుగు ఫలం, ఫ్రూట్ ఆఫ్ the light అని అన్నాడు. మనం ఫలించవలసింది వెలుగు ఫలం. ఇది రెండవది. ఇది మీరు దయతో గమనించాలని కోరుతున్నాను. వెలుగు ఫలం సమస్త విధములైన మంచితనం, నీతి, సత్యమును దాంట్లో కనబడుతున్నాయి అన్నాడు. అమ్మా వింటున్నారు కదూ? ఒకటేమో ఆత్మఫలం, మరి ఒకటేమో వెలుగు ఫలం. అలాగనే ఫిలిప్పీలకు రాసిన పత్రికలో మన ఫలించవలసిన మరో ఫలం ఉంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం కిందకి వస్తే 11వ వచనం ఎండింగ్లో, మీరు యేసుక్రీస్తు వలననైన నీతి ఫలములతో నిండుకొనిన వారై అన్నాడు. ఫ్రూట్ ఆఫ్ రైచియస్నెస్ అన్నాడు. మన ఫలించవలసింది నీతి ఫలము అని రాసి ఉంది. అమ్మా వినండి ఈ మాట.
ఆత్మఫలము, వెలుగు ఫలము, అలాగనే నీతి ఫలం. కొలస్సీలకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలోనే మరో ఫలమును గూర్చి భక్తుడు ప్రస్తావిస్తాడు. అది కూడా 9 నుంచి 12 వచనాలు కలిసి ఉంటాయి. అందులో ఇలా రాసి ఉంటుంది, మీ కొరకే చదువుతున్నాను వినండి. అక్కడ ఏముందో తెలుసండి? ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారి ప్రతి సత్కార్యములలో సఫలులగుచు అన్నాడు. సత్కార్యాలు అనే ఫలం, ఫ్రూట్ ఆఫ్ గుడ్ వర్క్స్ అన్నాడు. ఈ రోజున క్రైస్తవులు ఫలించవలసిన ఫలములు ఆత్మఫలం, వెలుగు ఫలం, నీతి ఫలం, సత్క్రియల ఫలం. ఈ 4 ఫలాలు కలిపితే క్రీస్తు యొక్క సారూప్యం. ఈ 4 ఫలాలు కలిగినటువంటి వారు యేసు ప్రభువుని తమ జీవితంలో చూపిస్తారు. సత్క్రియలు చేస్తారు, నీతి కలిగి బ్రతుకుతారు, వారు సత్యంతో ముడిపడి ఉంటుంది వాళ్ళ జీవితం, వారు వెలుగులో జీవిస్తారు గనక వినండి ప్రియులు, మంచితనం చూపిస్తారు వాళ్ళు, నీతి కలిగి బ్రతుకుతారు వాళ్ళు. ఇంకా ముందుకొస్తే ఆత్మఫలములో ఉన్న అన్ని మంచి లక్షణాలు వారు కలిగి ఉంటారు. మిట్టకు ప్రియులారా, ఈ back bone books of the బైబిల్లో ఉన్న వెన్నెముక పుస్తకాలు నాలుగింటిలో మన ఫలించవలసిన ఆ 4 రకాల ఫలాలు, ఆ 4 రకములైన ఫలములంటే క్రీస్తు సారూప్యం. ఇంకొక మాటలో చెప్పాలనంటే అది క్రిస్టియన్ క్యారెక్టర్, అది క్రిస్టియన్ క్యారెక్టర్, క్రైస్తవ సౌశల్యం, అది క్రైస్తవ శీలం. అది మన అందరి జీవితంలో ఉత్పన్నం కావాలి. మానవ జీవిత రహస్యం ఏమిటి అంటే ఫలించడమే. ఫలించడానికి చెట్లమా? అవును చెట్లమే. ఏమి ఫలించాలి అంటే 4 ఫలముల గురించి చెప్పాను. ఇక్కడ 2 మాటలు మీతో చెప్పనివ్వండి, మీరు జవాబులు బాగా ఇవ్వగలుగుతారు ఇలాంటి ప్రశ్నలకు. ప్రియులారా, కాయలున్న చెట్టు మీద రాళ్ళు పడతాయా? కాయలు లేని గుడ్డు చెట్ల మీద రాళ్ళు పడతాయా? చెప్పండి. కాయలున్న చెట్టు మీదే. ఇలాంటివి బాగా చెప్తారని ముందే చెప్పానుగా, సరేలేండి. కాయలున్న చెట్టు ఎవడైనా ఎక్కుతాడా? కాయలు లేని గుడ్డు చెట్టు ఎవడైనా ఎక్కుతాడా? కాయలున్న చెట్టే ఎవరైనా ఎక్కుతారు కదా. ఈరోజు దేవుని కొరకు మనం కొద్దో గొప్ప ఫలిస్తున్నాం కాబట్టే మన మీద నిందలు బాధలని రాళ్ళు పడుతూ ఉంటాయి. మనుషులు మన తల మీదకి ఎక్కునట్లుగా ఉంటాయి కొన్నిసార్లు పరిస్థితులు. అప్పుడు ఏమని అనుకోవాలనంటే, ప్రభువా నీ కొరకు ఫలిస్తున్నాను కాబట్టి నాకు ఈ శ్రమలు వచ్చినాయి, నాకు ఈ పోరాటాలు వచ్చినాయి, నాకు ఆ నిందలు వచ్చినాయి, నాకు ఈ బాధలు వచ్చాయి, నా మీద రాళ్ళు పడుతున్నాయి. ప్రైజ్ the lord, నీకు స్తోత్రం, నేను ఫలిస్తున్నాను కాబట్టే ఈ పరిస్థితులు వచ్చినాయి. అలాగనే మనుషులు నా తల మీదకి ఎక్కున్నట్టుగా నాకు బాధ కలుగుతుంది, నేను ఫలిస్తున్నాను కాబట్టి నాకు ఈ పరిస్థితి వచ్చిందని దేవునికి వందనాలు చెప్పాలి. కానీ శ్రమలు, పోరాటాలు, నిందలు, బాధలు వచ్చినప్పుడు, మనుషులు మన తల మీదకి ఎక్కున్నట్టుగా కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు మరి ఊసురోమని కనబడుతున్నారేంటి మీరు?
ప్రపంచంలో ఎవరికి రాని బాధలు నీకే వచ్చినట్టు, ప్రపంచంలో ఎవరికి రాని శ్రమలు మీకే వచ్చినట్టు భూశ్రోమని కనబడతారండి దుంపమకాలు వేసుకొని. ఈ దుంపమకం క్రైస్తవులు, వీళ్ళు దుంప తెగ ఎప్పుడు బాగుపడతారో మరి అర్థం కాదు. ఇలా అన్నానని ఏమనుకోకండి సుమా. వీరంటి మనుషులు నీ మీదకి ఎక్కినట్టుగా ఉంది, శ్రమలు బాధలు అనేవి రాళ్ళలాగా నీ మీద పడుతున్నాయి. అప్పుడు నువ్వేమనుకోవాలి అని అంటే, ప్రభువా నీ కొరకు ఫలిస్తున్న కారణం చేతనే ఈ పరిస్థితులు నాకు వచ్చాయి గనక నీకు వందనాలు ప్రభువా అని చెప్పుకోవలసిన నీవు విచారంతో కృంగిపోయి బ్రతుకుతున్నావేంటి? మనుషులను నిందిస్తావు, పరిస్థితులు నిందిస్తావు, దేవుని మీద సనుగుతుంటావు. అది ఏమి భక్తి? అది ఇదేనా క్రైస్తవ్యం అంటేను? ఇది మీరు ఆలోచించాలని కోరుతున్నాను. ఇంకొక తలంపు చెప్పి మరో ప్రశ్నకు మనం వెళదాం. ప్రియులారా వినండి, ఈ ప్రపంచంలో ఏ చెట్టు అయినా అది ఫలించింది అంటే దాని ఫలించిన ఫలములు ఆ చెట్టే తిన్నది. ఏ చెట్టు అయినా మీకు కనబడిందా? అది ఫలించింది, అది ఫలించిన ఫలములు ఆ చెట్టే తినేస్తుంది అన్నట్టుగా ఏ చెట్టు అయినా మీకు కనబడిందంటే నో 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 నో. ఫలించిన ఈ చెట్టు ఆ ఫలములు అది తినడానికి ఫలించదు. అది ఎవరి కొరకు ఫలించిందంటే తన మీద వ్యవసాయం చేస్తున్నటువంటి రైతు కొరకు, ఆ రైతు యొక్క స్నేహితుల కొరకు ఆ ఫలములు ఫలిస్తూ ఉంది. అది ఎంత నిజమో ఈరోజు దేవుని పిల్లలంగా మన దేవుని కొరకు ఫలిస్తే మన మీద వ్యవసాయం చేస్తున్న దేవుని కొరకు ఫలించాలి. ఆ దేవుని స్నేహితులైన ఈ పరిశుద్ధుల కొరకు, దేవుని స్నేహితులైన ఆ పాపుల కొరకు మనం ఫలించాలి.